బాగి బిడ్డలోకి ఆరు ప్రవేశించి పునర్జన్మెత్తుతుంది. బాగి బిడ్డని తీసుకొని అమర్ వాళ్ళందరూ ఇంటికి వస్తారు. బాగి అమర్ బిడ్డని చూసుకొని చాలా మురిసిపోతూ ఉంటారు. ఆరునే మళ్ళీ పుట్టిందని చాలా చాలా సంతోషపడుతూ ఉంటే రామూర్తి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఇంట్లో అడుగు పెడుతూ ఉంటే మంగళ హారతి ఇవ్వడానికి రెడీగా గుమ్మం దగ్గర నిల్చొని ఉంటుంది. మంగళ హారతి ఇస్తూ ఉంటే ఏయ్ ఆగవే అని రామూర్తి అనడంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. దిష్టి తీయాల్సింది నువ్వు కాదు, ఇక్కడ దిష్టి తీసే అర్హత ఒక్కరికి మాత్రమే ఉంది అని రామూర్తి అంటే ఎవరికి మామయ్య అని అమర్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. మనోహరికి మాత్రమే ఉంది అని రామూర్తి చెప్పడంతో అమర్, బాగి, మంగళ షాకింగ్గా చూస్తూ ఉంటే మనోహరి కోపంతో చూస్తూ ఉంటుంది. మళ్ళీ పుట్టిన నీ స్నేహితురాలు అరుంధతికి దిష్టి తీసి హారతిచ్చి ఇంట్లోకి స్వాగతం పలుకు, ఏంటమ్మా అలా చూస్తున్నావు కానివ్వు అని రామూర్తి గద్దిస్తూ ఉంటాడు. చేసేదేమీ లేక మనోహరి హారతి వెలిగించి దిష్టి తీస్తూ ఉంటే బాగి నవ్వుతూ మనోహరి వైపు చూస్తూ ఉంటుంది. అలా దిష్టి తీసిన తర్వాత దిష్టి చుక్కని ముందుగా మనోహరి బాగి నుదుటిపై పెడుతుంది. ఆ తర్వాత బిడ్డకి పెడుతూ బిడ్డని టచ్ చేయగానే, బిడ్డకి బొట్టు పెట్టగానే మనోహరికి కరెంట్ షాక్ కొట్టినట్లుగా చేతిని వెనక్కి తీసుకొని అబ్బా అని అరుస్తూ విలవిలలాడిపోతూ ఉంటుంది. మనోహరి అలా ప్రవర్తిస్తూ అబ్బా అబ్బా అంటూ ఉండడంతో బాగి, అమర్ అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు.